అందరికీ నమస్కారం. I welcome you all again to this second video. ఈ సెకండ్ వీడియోలో మనం నలభై రెండవ శ్లోకానికి ఉన్న ఆధ్యాత్మిక అంతరార్థాన్ని తెలుసుకుందాం. నలభై ఒకటవ శ్లోకాలు మనకి చెప్పారు కదా, ముందు ఫస్ట్ స్టెప్లో మీరు ఇంద్రియాలను నిగ్రహించండి, తర్వాత మీ లోపల కోరిక ఆ గమనించుకొని దాన్ని పూర్తిగా నాశనం చేసే ప్రయత్నం చేయండి. లేకపోతే మనలో ఆ జ్ఞానం ప్రకాశించదు. మీరు ఆత్మ సాక్షాత్కారం ఆత్మ సాక్షాత్కారం అంటే మీకు రాదు. మనం ఈ దేనిని let go చేయాలో అది చేయండి మీరు. లేకపోతే మనం మీలో జ్ఞానం ఆల్రెడీ ఉంది, దాన్ని బాగా కప్పేశారు మీరు. బాగా ఆ దాని మీద దుమ్ము ధూళి అన్నారు, తర్వాత గర్భస్థ శిశువు అన్నారు. అట్లా అట్లాగా మనం చాలా కంబళి ఏంటి కంఫర్టర్స్ పెద్ద పెద్ద అన్నీ వేసి మన లోపల ఉన్న ఆ జ్ఞాన ప్రకాశాన్ని కప్పేశాం. అది ఎక్కడో పాపం మిణుకు మిణుకుమంటూ లోపల ఉంది. అది ఆ దేంతో అయితే మీరు కప్పేశారు ముందు దాన్ని తీయండి అమ్మా. మీరు తీయకుండా నాకు ఇది కావాలి, నాకు జ్ఞాన ప్రకాశం కావాలి, నాకు ఆత్మ సాక్షాత్కారం కావాలి, నేను జీవన్ముక్తిని కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? ముందు కంబళి వేసి బాగా కప్పేశారు కదా, ఒక్కొక్కటి తీయండి, ఒక్కొక్క లేయర్ పొరలు తీయండి. తీస్తే ఆటోమేటిక్గా జా లోపల ఉన్నదే మీకు ప్రకటితం అవుతుంది. సో ఆ ప్రయత్నమే మీరు ప్రాక్టికల్గా కొంచెం ప్రయత్నపూర్వకంగా చేయండి నాన్న. ఆ ప్రయత్నం, ఆ ప్రయాస అంతా కూడా ఫస్ట్ స్టేజ్లో కొంచెం ఇంటెన్స్గా చేయాల్సి వస్తుంది. ముందు ఇంద్రియ నిగ్రహం కావాలి, ఆ ప్రదేశాలను మనం దూరంగా ఉండాలి, ఆ మనుషులు ఎవరైతే మన ప్రేరేపిస్తున్నారో వాళ్ళకి దూరంగా ఉండాలి. అట్ the same time ఇప్పుడు మీ మీద మీరు వర్క్ చేసుకోండి, లోపలికి వెళ్ళండి, అంతరంలోకి వెళ్ళండి. ఆ అంతరంలోకి వెళ్ళటానికి మనకి ఎంతో ఆ మెంటల్ ఎనర్జీ అదంతా కావాలి. ఆ బాహ్య నిగ్రహానికి మనలోకి మనం వెళ్ళటానికి అప్పుడు ధ్యాన సాధన మనకు పనికొస్తుంది. మనసు స్థిమిత పడుతుంది, దాంతో మనకి మెంటల్ ఎనర్జీ పెరుగుతుంది. మనకి ఆ ఇంట్రోస్పెక్ట్ చేసుకోవాలి అన్న ఆ లోపల ప్రేరణ కూడా వస్తూ ఉంటుంది. సో ఇవన్నీ చేసినప్పుడు మనం డెఫినెట్గా సక్సెస్ అవుతాం. ఒక్కొక్క లేయర్ మనలో నుంచి బయటికి తీస్తూ ఉంటాం. సో నలభై రెండవ శ్లోకాలు ఏం చెప్పబోతున్నారో మనం తెలుసుకునే ముందు సాయి మేడంని ఇన్వైట్ చేసుకుందాం. Over to you Sai madam.
మూడవ అధ్యాయము నలభై రెండవ శ్లోకము. ఇంద్రియాణి పరాణ్యాహుః ఇంద్రియేభ్యః పరం మనః మనసస్తు పరా బుద్ధిః యో బుద్ధేః పరతస్తు సః.
Thank you madam. ఈ నలభై రెండవ శ్లోకానికి ఉన్న డైరెక్ట్ మీనింగ్ ఏంటి అంటే, ఇంకా ఇక్కడ ఏం చెప్తున్నారు మనలో ఉన్న కోరికల గురించి, ఇంద్రియాల గురించి ఇంకేం చెప్తున్నారంటే, ఈ దేహం కంటే ఇంద్రియాలు శ్రేష్టములు. ఇక్కడ పరం పరం అని వస్తూ ఉంటుంది. పరాణ్యాహు, పరం మనః, పరాబుద్ధి, పరతస్తు సహ, ఇట్లాగా ఆ పరం అని వచ్చిందంతా కూడా శ్రేష్టమైనది, పవిత్రమైనది అని మనకి పరమాత్మ ఇవన్నీ ఆ, ఆ పదానికి ఉన్న అర్థం ఏంటంటే అత్యున్నతమైనది, శ్రేష్టమైనది, పరమ పవిత్రమైనది అన్నమాట. అయితే ఇక్కడ దేహం కంటే కూడా ఇంద్రియాలు శ్రేష్టములు. ఇంద్రియాల కంటే మనస్సు, ఆ దేహం కంటే కూడా ఇంద్రియాలు శ్రేష్టమైనవి. ఈ ఇంద్రియాల కంటే కూడా మనస్సు గొప్పది, మనసు కంటే కూడా బుద్ధి గొప్పది. కానీ బుద్ధి కంటే శ్రేష్ఠుడు పరమాత్మ అని చెప్పబడినది. ఇదంతా మనం స్థూలం నుండి సూక్ష్మానికి వెళ్తున్నాము, అది మనం గమనించుకోవాలి. ఇక్కడ దేహము, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, పరమాత్మ. అయితే యోగిరాజులు ఏమంటున్నారంటే అన్ని ఇంద్రియాలు మనసు ఆధీనంలో ఉంటాయి. ఆ మనస్సు స్థిరమై బుద్ధిగా మారుతుంది. ఇక్కడ గమనించారా, మనసే స్థిరమైన మనసే బుద్ధి అంటున్నారు యోగిరాజులు. ఆ తరువాత క్రియాపరావస్థలో స్థిరంగా ఉండటమే బ్రహ్మము. క్రియా క్రియాపరావస్థ స్థితిలో మనం ఎప్పుడైతే స్థిరంగా ఉంటామో that is బ్రహ్మం, అంటే మనం పరమాత్మకి తో ఉన్నాము అని. సో దీనికి ఇంకా డీప్ డైవ్, లోపల లోతుల్లోకి వెళ్ళి పరమహంస యోగానంద గారు ఎట్లా దీన్ని వివరిస్తున్నారో చూద్దాం. ఇక్కడ మనకి గురువు గారు పరమహంస యోగానంద గారు మనం ఫస్ట్ శ్లోక ధర్మక్షేత్రే కురుక్షేత్రే దాంట్లో ఎలాబరేట్గా నలభై ఐదు పేజీలు దానికి చాలా వివరణ ఇచ్చారు. అందులో భాగంగానే మనం రథము, ఆ, ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అక్కడ యుద్ధ భూమిలో ఉన్న ఆ రథాన్ని, ఆ పిక్చర్ని మీకు చూపించి దానికి లోతులో ఉన్న వివరణ ఏమిటి, రథము, గుర్రాలు, ఆ పగ్గాలు, రథసారథి, వీటి వెనుక ఉన్న అంతరార్థం మనకి వివరించారు అక్కడ. అది మనం డీటెయిల్డ్గా చెప్పుకున్నాం. ఇక్కడ మళ్ళీ దాని ప్రస్తావన తీసుకొస్తున్నారు. ఆ ఆ రథం పిక్చర్ మీకు ఆ మనసులో నాటుకొని ఉండాలి. అందరికీ తెలిసిందే ఇది. మనకి నాటుకున్నా నాటుకోకపోయినా మనకి భగవద్గీత అనగానే ముందు ఆ రథము, కృష్ణుడు, అర్జునుడు, ఆ ఆ పిక్చరే కదా మైండ్లోకి వచ్చేది. సో అది మైండ్లో పెట్టుకొని ఈ శ్లోకాన్ని మీరు ఫాలో అవ్వండి. అయితే ఆ పిక్చర్లో, ఆ చిత్రంలో ఉన్న పది గుర్రాలు, ఇక్కడ పది గుర్రాలు అంటున్నారు.
అవేమిటి అంటే మన దశ ఇంద్రియాలు. ఏంటి అవి? ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు. వీటన్నిటిని అంటే మన మైండ్లో ఉన్న పిక్చర్ని ఐదు గుర్రాల బదులు పది గుర్రాలు చేసుకుందాం. ఆ పది గుర్రాలు ఏమిటి అంటే మన కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు. ఫైవ్ ప్లస్ ఫైవ్ టెన్. ఆ పది గుర్రాలు, పగ్గాలు, వాటి ఆ రెయిన్స్ ఉంటాయి కదా, ఆ పగ్గాలు ఏంటి అంటే అది మనస్సు. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంటుంది. ఆ పట్టుకున్న రథ సారథి బుద్ధి, ప్రయాణం చేసేవాడు ఆత్మ యజమాని, రథము శరీరము. ఇది మనకి మైండ్లో ఒకసారి ఒక పిక్చర్ పెట్టుకోండి. ఇంద్రియాలు, ఆ పగ్గాలు ఏదైతే ఆ తాళ్లతో మనం ప పట్టుకుంటామో ఆ తాళ్ళు ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క తాడు ఉంటుంది కదా, అది మనస్సు. ఆ పట్టుకుని గట్టిగా పట్టుకున్న రథ సారథి ఎవరు అంటే బుద్ధి. ఆ ప్రయాణం లోపల ఎవరు ప్రయాణం చేస్తున్నారు? అర్జునుడు ప్రయాణం చేస్తున్నాడు అంటే ఆ ప్రయాణం చేసేది యజమాని ఆత్మ. ఆ రథం it self, ఏదే ఆ వాహనం ఏంటి, ఆ రథం ఏమిటి అంటే మన శరీరం. సో ఇది దా ఇప్పుడు దీనికి లోతులో వివరణ ఎట్లా ఇస్తున్నారంటే, మనం ఈ శరీరం వెనక ఉండి నడిపేది ప్రాణశక్తి. లేకపోతే ఈ శరీరం అనేది జస్ట్ ఒక ఒక పపెట్, ఒక తోలు బొమ్మే, దానికంటూ ఏమీ లేదు. ఆ తోలు బొమ్మ కూడా నేను ఫస్ట్ శ్లోకాల్లో చూపించాను. వెనకాల ఉండి నడిపించేది సూక్ష్మ శరీరము, ఆ సూక్ష్మ శరీరం వెనక ఉండి నడిపించేది కారణ శరీరం అని ఆ తోలు బొమ్మతో కూడా చూపించాను, ఒక చిన్న బొమ్మ పెట్టుకొని. సో ఇక్కడ ఈ శరీరము అనేది వెనక ప్రాణశక్తి లేకపోతే, ఆ నడిపించే ప్రాణశక్తి లేకపోతే ఒక జడ పదార్థం మాత్రమే, ఒక కట్టె లాంటిది ఇది. ఒక కుర్చీ ఎట్లాగో, ఒక ఇప్పుడు ఈ మ్యాక్బుక్ ఎట్లాగో, ఒక ఐప్యాడ్ ఎట్లాగో, ఒక వస్తువు ఎట్లాగో, అది కూడా ఒక జడ పదార్థం, దానికంటూ ఏమీ లేదు. లోప వెనక ఉండి నడిపించేది ప్రాణశక్తి. అందుకే మనకి బాహ్యంగా ఇప్పుడు ఈ ఇంద్రియాలు ఉన్నాయి, చెవులు కనిపిస్తున్నాయి అంటే లోపల ఆ వినికిడి శక్తి అనేది లేకపోతే ఈ చెవులు ఉన్నే ఒక బొమ్మకు పెట్టిన చెవులు లాంటివి వినికిడి శక్తి లేకపోతే. కళ్ళు లో వెనక ఉండి ఆ కనిపించే శక్తి లేకపోతే ఈ కళ్ళు ఉన్నా సరే అది బొమ్మకు పెట్టిన కళ్ళు లాగానే ఉపయోగం ఏమి ఉండదు. అది ఆ ప్రాణశక్తి అన్నమాట. ఈ దశేంద్రియాలను వెనక ఉండి నడిపించేది మన మనస్సు. ఇప్పుడు ఈ శరీరం మనం బాహ్య ప్రపంచంలో మనకు ముందుకు వెళ్ళాలంటే మనం ఈ శరీరానికి కావలసింది ఈ ఇంద్రియాలు, ఈ జ్ఞానేంద్రియాలు కావాలి, కర్మేంద్రియాలు కావాలి. మనకి ఇన్ఫర్మేషన్ బయట ప్రపంచం నుంచి లోపలికి తీసుకోవాలి, మళ్ళీ చేతులతో కాళ్ళతో ఇవన్నీ కూడా పని జరగాలి.
సో ఈ ఇంద్రియాలు శరీరాన్ని బాహ్య ప్రపంచంలోకి నడిపిస్తాయి. అయితే ఈ దశేంద్రియాలను కూడా వెనక ఉండి నడిపించేది ఎవరు అంటే మనస్సు. మనస్సు వెళ్ళి ఆ ఇంద్రియంతో సంగమిస్తేనే ఆ పని కానీ ఏదైనా జరుగుతుంది. ఈ దశేంద్రియాలు పని చేయాలంటే ప్రాణశక్తి ఉండాలి. ఇవి ఎట్లా పని చేయాలో నియంత్రించేది మనస్సు అనే పగ్గాలన్నమాట. ఆ మనస్సు plays a very big role. ఇంకది ఎంత చెప్పినా సరే తక్కువే. మనం చేసే యోగ సాధన, ధ్యాన సాధన అంతా కూడా మనస్సే. ఆ మనస్సే మనకి అన్నిటికంటే శత్రువు అని చెప్పుకోవచ్చు. ఆ కాయిన్ని ఫ్లిప్ చేస్తే అదే మనకి బెస్ట్ ఫ్రెండ్గా కూడా మనకి చేసుకోవచ్చు. అది మన ఆ ఫ్రీ will మీద, స్వేచ్ఛ సంకల్పం మీద ఆధారపడి ఉంటుంది. ఆ మనస్సుని మనం బెస్ట్ ఫ్రెండ్ లాగా ట్రీట్ చేస్తున్నామా, మనస్సుని మనం ఆ శత్రువులాగా ట్రీట్ చేస్తున్నామా అనేది మనకి ఆ బుద్ధి సరిగ్గా ఉంటే దాన్ని చక్కగా మనకు అనుకూలంగా మార్చుకోవచ్చు. మనసు is such a beautiful thing to learn. ఈ ప్రపంచంలో మనకి నేర్చుకోవాల్సింది ఏంటి అంటే మన మనస్సును నేర్చుకుంటే చాలు, ఇంకా ఏది అక్కర్లేదు, ఏ పుస్తకం అక్కర్లేదు. మన మనస్సే ఒక పెద్ద పుస్తకం. అన్నీ ప్రతిదీ వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత అన్నీ చదివినంత సారం మన మనస్సు మనకి చెప్తుంది. Just try to understand your mind. So అయితే ఇవన్నీ నడవాలంటే ప్రాణశక్తి ఉండాలి. అది మనకి బయట నియంత్రించేది ఏంటి అంటే మనస్సు అనే ఈ పగ్గాలు. ఈ తెచ్చిన ఇన్ఫర్మేషన్ మనకి ఇంద్రియాలు ఏదైతే బ బయట నుండి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాయో ఆ సమాచారాన్ని కొంచెం అనలైజ్ చేసి, అంటే మన హయ్యర్ ఈ బ్రెయిన్ ఫంక్షన్స్ అన్నమాట. ఏంటి సమాచారం, దీన్ని నేను ఎలా రియాక్ట్ అవ్వాలి అని చేసేది ఏంటి అంటే దాన్ని మనం బుద్ధి అంటున్నాము. అయితే అదే మనకి యోగరాజులు అన్నారు, స్థిరంగా ఉన్న మనసే బుద్ధి. అది లోపలికి తెచ్చిన ఇన్ఫర్మేషన్ని ఇంకా సూక్ష్మంగా ఉండేది మనలో ఏంటంటే బుద్ధి. అది కొంచెం లోపల విచారణ జరుపుతూ ఉంటుందన్నమాట. బుద్ధికి శక్తినిచ్చేది ఏంటి అంటే ఇంట్యూషన్, అంతఃస్ఫురణ. ఇది ఈ అంతఃస్ఫురణ అనేది మన ఆత్మకి ఉన్న పరికరము. అంటే ఆ pure wisdom of all supreme blissful soul ఏంటి, అది ఎలా ప్రకటితమవుతుంది, మనలో ఉన్న ఆ జ్ఞాన ప్రకాశానికి ఉన్న సాధనము మనలో ఆ ప్రకటితం అవ్వేది దేంతో అంటే ఈ ఇంట్యూషన్ అన్నమాట, అంతఃస్ఫురణ. ఈ సహజావబోధ అంతఃస్ఫురణే మన బుద్ధికి శక్తినిచ్చేది. అది జాగ్రత్తగా గుర్తు గుర్తుపెట్టుకుందాం ఈ క్రమం. ఈ సెన్సెస్ మన శరీరానికి ముందుకు నడపటానికి కానీ మన చేయటానికి మనకి ఇంద్రియాలు కావాలి. ఇంద్రియాలు వెనక ఉండి నియంత్రించేది మనస్సు, మనస్సును నియంత్రించేది ఆర్ ఆ ఇన్ఫర్మేషన్ని మనం అనలైజ్ చేసేది మన బుద్ధి. ఆ బుద్ధికి శక్తినిచ్చేది మనలో జాగృతమైన అంతఃస్ఫురణ. అది మనకి లోపల పరమాత్మ ప్రతి ఒక్కళ్ళలోనూ ఆ ఆ డివైన్ విజ్డమ్, ఆ జ్ఞానాన్ని మనందరిలోనూ పెట్టారు. అది మన అంతఃస్ఫురణగా మనకే ఆ స్ఫురిస్తూ ఉంటుంది ఏ పని చేయాలి అనేది. ఆ బుద్ధికి శక్తినిచ్చేదే అంతఃస్ఫురణ. ఈ క్రమాన్ని మనం అర్థం చేసుకున్నాం. ఒకదాని మీద ఒకటి ఎలా ఆధారపడి ఉంటాయి, స్థూలం నుండి సూక్ష్మానికి ఒకదాని మీద ఒకటి ఎలా ఆధారపడి ఉంటుంది అనేది. ఈ ఇంద్రియాలు సక్రమంగా పనిచేయాలి అంటే మైండ్ సరిగ్గా ఉండాలి, అంతే కదా. మనస్సు వెళ్ళి ఆ ఒక ఇంద్రియంతో సంగమిస్తేనే ఆ సమాచారాన్ని లోపలికి తీసుకుంటుంది, కరెక్ట్ ఇన్ఫర్మేషన్. అందుకనే మనసు ధ్యాస పెట్టి చేయండి. మనకి చిన్నప్పుడు పిల్లలకి చెప్తాం, మీరు ధ్యాస పెట్టి చేయండి, ధ్యాస పెట్టి హోంవర్క్ చేయండి, ధ్యాస పెట్టి చదువుకోండి అంటే ఆ ఇంద్రియంతో మీ మనస్సు సంగమించి ఈ బాడీ అండ్ మైండ్ మమేకం అయినప్పుడే, అంటే మనం చే చదువుతున్నాము అంటే ఆ కంటి చూపుతో మనసు ఏకమై ఉంది. మన వినికిడితో అంటే మన టీచర్ చెప్పేది వినాలి అంటే చే ఆ వినికిడితో మన మైండ్ మమేకమై ఉంది. అప్పుడే మనకి ఆ ఇన్ఫర్మేషన్ సరిగ్గా లోపలికి వెళ్తుంది. ఆ ఫస్ట్ స్టెప్ అది. అయితే మనస్సు సరిగ్గా లేదు, మనసు అంతా కూడా ఇప్పుడు చాలా యాంగ్జైటీ, డిప్రెషన్. ఇప్పుడు ఉన్న ప్రపంచంలో మెయిన్ థింగ్ అదే, depression and anxiety. They both are like అసలు అది లేని వాళ్ళు అంటూ ఉన్నారా అని అనిపిస్తుంది ఒకసారి బయట ప్రపంచంలోకి తొంగి చూస్తే. ఎవరిని చూసినా డిప్రెషన్, ఏదో ఏదో ఒకటి లోపం, ఒకలాంటి దిగులు, దేని మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు, అట్లా డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం. ఏదన్నా ఒక చిన్న చేంజ్ జరిగితే యాంగ్జైటీ, ఎంత ఆందోళనకు గురైపోతారంటే అటు ఇటు తిరిగేస్తా, ఏంటేంటో మాట్లాడేస్తా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా దాన్ని ప్రకటించుకుంటారు. అట్లా మన మనస్సు ఎప్పుడైతే అంత చంచలతతో ఉందో, సరిగ్గా లేదో, ఒక పగ్గం ఎప్పుడన్నా లూజ్గా పట్టుకుంటే, ఒక్క ఇంద్రియాన్ని గనక అది వదిలేస్తే ఆ ఇంద్రియం అనే గుర్రం పట్టు తప్పి వెళ్ళిపోతుంది. అది ఇంకా దానికి నచ్చినట్టు చేసుకుంటుంది. అందుకే డిప్రెషన్లో ఉన్నాళ్ళు, యాంగ్జైటీలో ఉన్న వాళ్ళు, వాళ్ళు ఆ ఇంద్రియాన్ని మనసు కంట్రోల్ తప్పుతుంది కాబట్టి ఇష్టం వచ్చినట్టు తినటం కానీ, వాళ్ళు ఆ మాట మీద వాళ్ళకి నియంత్రణ ఉండదు, ఏదో ఒకటి మాట్లాడేస్తూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నారో కూడా వాళ్ళకే తెలియదు. అంత గందరగోళంగా ఉంటుంది ఆ స్పీచ్. ఆ మాట విన్నప్పుడే తెలిసిపోతుంది వీళ్ళు లోపల చాలా ఆందోళనతో ఉన్నారు అని. టకటక టకటక ఏంటేంటో మాట్లాడేస్తూ ఉంటారు. అంటే ఏంటంటే వెనకాల మనస్సుకి ఆ పట్టు తప్పిపోయింది ఆ ఇంద్రియం మీద. ఇష్టం వచ్చినట్టు తిని ఎక్కువ తింటారు, లేకపోతే తక్కువ అసలు ఏం తినరు. ఇదంతా కూడా ఏంటంటే మనసు ఆడే గేమ్ అన్నమాట. ఆ పట్టు తప్పిపోయింది, ఆ ఇంద్రియం వెళ్ళిపోయింది, ఆ గుర్రం పారిపోతుంది బయటికి. మానసిక రుగ్మతతో ఉన్న వాళ్లకు ఈ రథ సారథి చేతిలో నుండి పగ్గాలు పడిపోయినట్టు, అంటే బుద్ధికి ఇంద్రియాలకి మధ్య ఉన్న కనెక్షన్ అనేది తాత్కాలికంగా కానీ పర్మనెంట్గా కానీ పోయింది, తెగిపోయింది. ఇప్పుడు ఏం చెప్తున్నారు ఇక్కడ అంటే మనకి ఈ ఓ, పలక మీద ఉన్న రాశాను మీకు. ఇక్కడ మనకి ఆత్మ, తర్వాత నెక్స్ట్ బుద్ధి, బుద్ధి నుండి బుద్ధిని నియంత్రించేది మన బుద్ధి సూక్ష్మమైనది. తర్వాత అది మనస్సు తెచ్చే సమాచారాన్ని అనలైజ్ చేస్తుంది. ఈ మనస్సు ఇంద్రియాలు, ఇట్లా ఒక క్రమ పద్ధతిలో ఇప్పుడు మనస్సుని కనుక మనం క్రాస్ అవుట్ చేస్తే, ఇది క్రాస్ అవుట్ చేసాం, క్రాస్ అవుట్ చేస్తే ఏమవుతుంది, మనకి ఆత్మ నుండి వచ్చే ఇంట్యూషన్ సరే బుద్ధి బాగానే ఉంది, కానీ మనస్సు ఎప్పుడైతే మనకి సరిగ్గా లేదో ఈ ఇంద్రియాలకి మనకి బుద్ధికి మధ్య ఉన్న కనెక్షన్ పోయింది. అంటే ఇంద్రియాలు వాటి పని అవి బాహ్యంగా ఎటు చేస్తూ ఉంటాయి, ఈ బుద్ధికి ఈ మనస్సుకి మధ్యలో కనెక్షన్ పోయింది కాబట్టి ఆ అందుకే బుద్ధి లేకుండా పనిచేస్తాం అంటారు. ఎందుకంటే బుద్ధికి సరిగ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు మనస్సు. అది మనం అక్కడ గమనించుకోవాల్సింది. మనకి అన్నీ కరెక్ట్గా ఉంటేనే ఆ మనం ఏం చేయాలనుకుంటున్నామో అది చేస్తాం. కానీ ఆ ఆ క్రమం ఆత్మ, బుద్ధి, మనస్సు, ఇంద్రియాలు, అందులో ఏ ఎక్కడ మనకి కనెక్షన్ పోయినా సరే మొత్తం అంతా కూడా అల్లకల్లోలం అయిపోతుంది. ఇక్కడ ఈ శ్లోకంలో పరమహంస యోగానంద గారు చెప్పదలుచుకుంది అదే. ఒక్కొక్కసారి ఈ రథసారథినే ఈ బుద్ధి అంటున్నాం కదా, కొన్ని కొన్ని సందర్భాలలో ఈ మనస్సు అని కూడా దాన్ని అనటం జరుగుతుంది. మనస్సే మొత్తం అంతా కూడా నడిపిస్తోంది, అదే చేస్తోంది అని అన్న అనటం జరుగుతుంది. అంటే బుద్ధి మనస్సు అంతా కలిపి మనస్సు అంటున్నాం. ఇలా చెప్పుకున్నప్పుడు ఏంటి అంటే ఆ పగ్గాలు అంటే మన ఈ ఫిజికల్ బ్రెయిన్ మనస్సు వాడుకునే పరికరం లాగా తయారవుతుందన్నమాట. ఒక్కొక్కసారి రథసారథి ఎవరంటే అహం అయిపోతుంది. అంటే ఇంకంత మెటీరియలిస్టిక్గా మనం అంతా బాహ్య ప్రపంచంలోనే ఉన్నప్పుడు మనకి రథసారథి మనస్సే అవుతుంది. ఆ మనస్సు, మనస్సు నుండి వచ్చిన నేను అన్న అహము ఇదే రన్ రన్ చేస్తూ ఉంటాయి. వీళ్ళు పూర్తిగా భౌతికంగానే ఉంటారు. అక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఈ క్రమం ఆత్మ, బుద్ధి, మనస్సు ఇదంతా ఎప్పుడంటే ఒక అలైన్మెంట్లో ఎప్పుడు చక్కగా ఉంటుందంటే మనం అంతా కూడా ఆ అన్ని సక్రమంగా పనిచేస్తున్నప్పుడే ఆ లైన్ మనం ఫాలో అవుతాం. లేకపోతే పూర్తిగా అహం చేతిలో పడిపోయి ఉన్న వాళ్ళు అంటే ఇంకా భౌతిక సుఖాలే ఇంపార్టెంట్ అనుకున్న వాళ్ళు, ఆ మనస్సే రథసారథి అయినప్పుడు అంటే ఇంకా మనసు ఏది చెప్తే అటు వెళ్ళిపోతుంది. అది మనం అర్థం చేసుకోవాల్సింది. అయితే ఇక్కడ రథంలో మనకి శ్రీకృష్ణ పరమాత్మ, అర్జునుడు ఇద్దరు ఉంటారు కదా. శ్రీకృష్ణ పరమాత్మ ఎవరు అంటున్నారంటే అది మనకి భగవద్గీతలో కూడా కొన్ని శ్లోకాలలో అంటే కొన్ని అధ్యాయాలలో సాంఖ్యంలో మనకంతా కూడా పరమాత్మ అని ఇస్తారు, కొన్ని శ్లోకాలలో అది జీవాత్మగా ఇస్తారు. అట్లాగే ఇక్కడ కృష్ణుడు మనకు రథంలో ఉన్నది ఆ పరమాత్మ ఆర్ జీవాత్మ.
వ్యష్టి జీవాత్మ అంటే పరమాత్మ నుండి విడిపడిన ఒక individual soul, spirit and soul రెండిటిగా కూడా వాడ చెప్పొచ్చు దాన్ని సందర్భాన్ని బట్టి. అయితే అర్జునుడు దేన్ని ప్రగ దేన్ని ఆ చెప్తున్నారు అంటే ఆధ్యాత్మికత వైపు మక్కువ చూపుతున్న నేను అన్న అహం, ఈ దేహం అన్న రథాన్ని సరైన బుద్ధితో మనస్సుతో ఎట్లా నడపాలా అని తాపత్రయపడే ఒక సాధకుడే అర్జునుడు. అంటే మనకి గేమ్ అర్థమైంది, అర్థమై మనం ఇంకా పరమాత్మ వైపు మనకి యూటర్న్ తీసుకున్నాం, ఇంకా అయిపోయింది నా ప్రయాణం అయిపోయింది, నేను ఇప్పుడు పరమాత్మకి చేరువవుతున్నాను అని నేను బుద్ధితో మనస్సుతో ఇప్పుడు దీన్ని ఎట్లా ఈ ప్రయాణం సాగాలి అని తాపత్రయపడుతున్న ఒక సాధకుడే అర్జునుడు అన్నమాట. ఇది కృష్ణుడికి అర్జునుడికి రథము, పగ్గాలు, రథసారథి అండ్ అర్జునుడు. అండ్ ఇప్పుడు రథం ఏంటి అంటే మన శరీరం. జీవితం సరిగ్గా నడగాలి అంటే ఇవన్నీ కూడా బాగుండాలి, శరీరం బాగుండాలంటే రథం మంచి కండిషన్లో దానికి ఆయిలింగ్ అదంతా చేసి, అంటే మన శరీరం ధ్యానానికి సిద్ధంగా ఉండాలి. కూర్చుని కొంతసేపు ధ్యాన సాధన చేయాలంటే శరీరం ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్. అందుకే యోగాసనాలు కానీ మంచి ఆహారం, సాత్విక ఆహారం తినాలి, శరీరాన్ని సరిగ్గా చూసుకోవాలని చెప్పేది. అంటే రథం సరిగ్గా ఉండాలి. గుర్రాలు అంటే ఇంద్రియాలు అది ఎంత నియంత్రణతో ఉంటున్నాయి, ఆ ఆ గుర్రాలు కూడా మంచి కండిషన్లో ఉండాలి. పగ్గాలు గట్టిగా ఉండాలి. ఈ ఇంద్రియాలకి ఇప్పుడు శక్తి వినికిడి సరిగ్గా లేదు, చూపు సరిగ్గా లేదు. ఆ ఈ కోవిడ్ టైంలో చాలా మందికి ముక్కు వాసన అనేది తెలియటం పోయింది, నాలుక వాసన, అంటే వీటి లోపల వెనక ఉన్న శక్తి నశించినప్పుడు ఆ గుర్రాలు సరిగ్గా పనిచేయట్లేదు అని. గుర్రాలు అవి కండిషన్లో ఉండాలి. అట్లాగే పగ్గాలు అనేవి గట్టిగా ఉండాలి, ఆ తాళ్ళు గట్టిగా ఉండాలంటే మనస్సు స్ట్రాంగ్గా ఉండాలి. ఎప్పుడు అలర్ట్గా ఉండే నైపుణ్యం ఉన్న ఒక డ్రైవర్, ఆ రథసారథి, ఎప్పుడు ఆయనకి ఆ డ్రైవింగ్ స్కిల్ ఉంది, బాగా డ్రైవ్ చేయగలడు అన్న రథసారథి, అది బుద్ధి. తెలివిగా తన గమ్యాన్ని చేరుకోవడానికి ఒక మార్గం అనేది ఎంచుకోవాలి. అంటే ఈ ఇప్పుడు రథం అంతా సిద్ధంగా ఉంది, దారి జీపీఎస్ కూడా మనకి కరెక్ట్గా ఉండాలన్నమాట. మార్గం ఏది ఎంచుకోవాలి, నా రథం వెళ్ళటానికి ఏ మార్గం నాకు కరెక్టు, ధ్యాన సాధన, యోగ సాధన, మంత్రజపమా, ఏదో ఒకటి మీ మార్గాన్ని మీరు ఎంచుకోండి. Now you go. అందుకే ఆరోగ్యము, మనం శమ దమ యమ నియమాలు ఇవన్నీ కూడా మనం ఆచరిస్తూ ధ్యానంతో స్ట్రాంగ్గా మన ఈ మెంటల్ రెయిన్స్ అంటే ఆ పగ్గాలు అనేవి స్ట్రాంగ్గా ఉండాలి, అంటే మనోబలం ఉండాలి, వీటికి సరైన మార్గదర్శకత్వం ఇచ్చే బుద్ధి ఉండాలి. ఇవన్నీ కరెక్ట్గా ఉంటేనే మనం గమ్యం చేరుకుంటాం. ఇప్పుడు ఆరోగ్యం సరిగ్గా లేదు, నేను ధ్యానంలో కూర్చోలేను, ఇంద్రియాలు గాడి తప్పి ఇష్టం వచ్చినట్లు అవి వెళ్తున్నాయి, మనస్సు చంచలతతో ఉంది, బుద్ధి అనేది అసలు కేర్లెస్గా అసలు బుద్ధి అనేదే లేదు. అందుకే బుద్ధి లేదా అని తిడతా ఉంటాం మనం. అంటే మినిమం కామన్ సెన్స్ లేకుండా కూడా పనిచేసే వాళ్ళు ఉంటాం, ఆ సందర్భాలు ఉంటాయి మనకి.
అండ్ ఈ మా- మార్గం అంతా కూడా, ఎంచుకున్న మార్గం అంతా కూడా రాళ్లతో ఉంది. అప్పుడు రథం వెళ్ళి ఏదో ఒక గోతులో టపీమని పడుతుంది అనమాట. గమ్యం చేరుకోవటం కాదు కదా, ఆ గోతులో నుంచి బయటపడటానికే మన జీవితకాలం సరిపోదు. అది చెప్పేది. ఈ అన్నీ కూడా they very important. అన్నిటికంటే సాధకుడికి అన్నిటికంటే ఇంపార్టెంట్ ఆత్మ సాక్షాత్కారము. అదే ఒక లక్ష్యము. ధ్యాన సాధనతో మనస్సు నిర్మలం చేసుకునే ప్రయత్నం చెయ్యాలి మనం. అప్పుడే మనం ఆ మనస్సు నిర్మలం అవుతుంది. ఆ నిర్మలం అయ్యే కొద్దీ మనలో ఆనందం అనేది ప్రకటితమవుతూ ఉంటుంది. ఎట్లా? ధ్యాన సాధన అనేది మార్నింగ్ ఇంపార్టెంట్. దాంతోపాటు మన నిత్యం ఏది మనల్ని ఆపుతోంది ముందుకు వెళ్లకుండా, మన మనస్సు ఆ మన జ్ఞానాన్ని కప్పివేస్తున్న ఆ పొరలు ఏమిటి, నాలో ఉన్న అరిషడ్వర్గాలు ఏమిటి, ఆ కోరికలు ఏమిటి, ఇవన్నీ కూడా గమనించుకొని మన మనస్సుని నిర్మలం చేసుకున్నప్పుడు ఆనంద స్థితిలో ఉంటాం మనం. ఆత్మ ఇంట్యూషన్ గైడెన్స్లో మనస్సు, ఇంద్రియాలు ఉంటాయి. ఆరోగ్యము, ఈ శారీరక మానసిక ఆరోగ్యం అనేది బాగుంటుంది అనమాట. మనస్సు బాగుంటే శరీరం ఆల్ అంతా బాగుంటుంది. మనస్సు సరిగ్గా ఉంటే మనకు మా పోషకాహారం తిను, మన చెడు అలవాట్లు చేసుకోవాలన్నా చేసుకోలేము. ఎందుకంటే మనస్సు అంత స్ట్రాంగ్గా ఉంది. ఆ మనస్సుని గైడ్ చేసే బుద్ధి అంత స్ట్రాంగ్గా ఉంది. ఎందుకంటే బుద్ధి ఇంట్యూషన్ గైడెన్స్లో, మనలో జాగృతమైన అంతఃస్ఫురణ గైడెన్స్లో ఉంది. అది ఎప్పుడు జాగృతం అవుతుంది అంటే ధ్యాన సాధన ద్వారా ఆ ఇంట్యూషన్ అనేది మనలో జాగృతం అవుతుంది. దాని గైడెన్స్లో ఎప్పుడైతే ఇవన్నీ ఉంటాయో మనం చాలా ముందుకి ఆత్మసాక్షాత్కారం చేసుకోవాలి అన్న లక్ష్యం పెట్టుకున్నప్పుడు ముందుకు చక్కగా వెళ్తాం. శరీరం బాగుంటుంది, మనస్సు బాగుంటుంది, బుద్ధి బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. మన మెయిన్ ప్రయారిటీ మన మీద మనం వర్క్ చేసుకోవటం. నా సెల్ఫ్, నేను నన్ను నేను వృద్ధి చేసుకోవాలి, ఆత్మోన్నతి కోసమే నేను ప్రయత్నించాలి. అదే మనకు ఒకే లక్ష్యం పెట్టుకోండి మీరు అని చెప్తున్నారు ఇక్కడ paramahamsayogananda గారి నలభై రెండవ శ్లోకం ద్వారా. అర్థమైంది కదా? శరీరము కంటే ఇంద్రియాలు, ఇంద్రియాల కంటే మనస్సు, మనస్సు కంటే బుద్ధి, బుద్ధి కంటే మనకి పరమాత్మ. సూక్ష్మమైనవి ఇవన్నీ కూడా పరమశ్రేష్టమైనవి. ఆ క్రమంలో మనం ఇది అర్థం చేసుకోవాలన్నమాట. సో మరి ఈ నలభై రెండవ శ్లోక పూర్తి చేసుకున్నాము. మరి నెక్స్ట్ వీడియోలో, మూడవ వీడియోలో నలభై మూడవ శ్లోకానికి ఉన్న ఆధ్యాత్మిక అంతరార్థాన్ని తెలుసుకున్నాం. Meet you all in the next video. Hare Krishna.